నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, దేవరాపల్లి మండలంలో బిషప్ బంగారు సాల్మన్ రాజు ఆధ్వర్యంలో పగడాల ప్రవీణ్ ఆత్మశాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జవహర్ పీటర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు David Raju, Devaraju, John Paul, bishop John Peter, Paul Raju తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరగాలి, జరగాలి. ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. న్యాయం జరగాలి, ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి, కుటుంబానికి న్యాయం జరగాలి.
జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి క్రైస్తవ సంఘీభావ శాంతి ర్యాలీని ప్రారంభిస్తున్నాం దేవరపల్లి మండలంలోని. మరి మన మధ్యకి అనేక మంది దైవజనులు, మరి అనేక మంది ఆ, ముఖ్య అతిథులు కూడా మన మధ్యకు వచ్చారు, నాయకులు. వారిని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ నుంచి ప్రారంభించబడి నాలుగు రోడ్డు కొలను నుండి మహేశ్వరి థియేటర్ వరకు కూడా ఈ యొక్క ఆ ర్యాలీని మనము కొనసాగిస్తున్నాము. ఇంకా అనేక మంది జాయిన్ అవుతారు. కాబట్టి అందరూ కూడా సహకరించాలని ప్రభుత్వంలో మనం ప్రార్థన పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభిస్తాం.